రైతులు రైతు సేవా కేంద్రం ద్వారా ధాన్యాన్ని విక్రయించి మద్దతు ధర పొందాలని, ఆ వచ్చిన సొమ్ముతో పిల్లలను బాగా చదివించాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి కోరారు. జిల్లాలోని తాడేపల్లిగూడెం మండలం పెద్ద తాడేపల్లి రైతు సేవా కేంద్రాన్ని ఆమె ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాల పని గురించి ఆరా తీశారు. ధాన్యం కొనుగోలు సకాలంలో చూస్తున్నారా? ఇరవై నాలుగు గంటల్లో మీ ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయా? గోనె సంచుల సరఫరాలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని రైతులను అడిగారు. దీనికి రైతులు సమాధానమిస్తే ఎటువంటి ఇబ్బందులు లేవని, అధికారుల సకాలంలో సహకరిస్తున్నారని చెప్పారు. ధాన్యం వెంటనే డబ్బులు ఖాతాలో జమ కావడం ఇంతకు ముందు ఎప్పుడూ లేదని, డబ్బుల కోసం నెలల తరబడి ఎదురు చూసే పరిస్థితి ఉండేదని వాపోయారు. కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ శాఖ అధికారి జడ్ని వెంకటేశ్వరరావు, వ్యవసాయ సహాయ సంచాలకులు పి మురళీకృష్ణ, ఏడీఏలు శశిబిందు, హేమకుమారి, ఎంఏఓఆర్ఎస్ ప్రసాద్, విఏఏ అలేఖ్య సిబ్బంది పాల్గొన్నారు.
భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుని వచ్చిన వాళ్ళే అందరూను. మీ పిల్లల్ని కూడా అలాగే పంపించండి, ఎవరు కూడా మానిపించొద్దు. మీరు ఎందుకు పారిపోతున్నారు? నేను ఈ విషయం అడగడానికి అడుగుతున్నా. ఒకళ్ళేనా? అబ్బాయి అమ్మాయి? ఎంత ఫీజు కడుతున్నారు వాళ్ళకి?
పద్దెనిమిది
సంవత్సరానికి పద్దెనిమిది వేలా? మీరు
మాత్రం లాస్ట్ రేటు
ఇద్దరు అక్కడేనా?
ఇద్దరు బాగున్నారు.
బాగానే ఉందా? మీరు
గ్రీన్ మిక్స్ చేయండి.
ఈ సీ- ఈ సీజన్కి అయితే ఇది one two six S L ten.
S L ten ఈ మూడు వెరైటీలు అయితే
ఇది అయితే మా సార్లాకైతే ముప్పై ముప్పై ఐదు అది మన ఖరీఫ్ దిగుబడి ఇవ్వదు.
రెయిన్స్ ఖరీఫ్కి
ఇదే అదే మన ఖరీఫ్కి ముప్పై ముప్పై ఐదు బాగా వాతావరణం బాగుంటే ముప్పై ఐదు ఇస్తుంది.
టాప్ పండితే ముప్పై ఐదు బస్తాలు తీస్తాం. తాడేపల్లి వచ్చి సన్నకారు రైతులు ఎక్కువ ఉంది మేడం. కౌలు చేసి అలా.
మరి డబ్బులు వచ్చినాయి కదా, మీరు పెట్టుబడికి దాచుకుంటారు కొంత, మళ్ళీ కొంత మిగిలిన ఉంటాయి కదా, ఏం కొనుక్కుంటున్నారు?
గవర్నమెంట్ పరంగా అయితే ఇబ్బంది లేదండి.
ఏంటి మామూలు మేడం ఇంకా
అవన్నీ అంత ఇదే ఉండదండి, నలభై
ఈరోజు మేము లేబర్ ఛార్జీలు వీటిల్లో అనేటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నాం మేడం, చాలా ఇబ్బంది పడుతున్నాం మేడం.
కూలీలు దొరకట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
అమ్మా, మీరు ఎకరానికి దాదాపు తొంభై వేలు వస్తుంది వస్తుందా? మీ ఖర్చు నలభై వేలు వేసుకోండి, యాభై
నలభై ఐదు వేలు వస్తుంది,
నలభై ఐదు వేలు
నలభై ఐదు వేలు ఖర్చు అంటే యాభై వేలు సుమారుగా.
నలభై ఐదు వేలు ఖర్చు వస్తుంది. అప్పుడు మన ఆ పంటలో క్రాప్లో అంత మిగలదండి. వీళ్ళు తిన్నదంతా ఏమవుతుందండి, మైనస్ మైనస్.
ఖరీఫ్ పంట.
ఫ్యామిలీ.